దర్శన్ శరణ్య సరదాగా బయటికి వెళ్దాం అనుకుంటారు. దర్శన్ ఒక్కసారిగా ఇరిటేట్ అవుతూ ఉంటాడు. ఏమైందండి అని శరణ్య అడుగుతూ ఉంటుంది. కార్ టైర్ పంచర్ అయింది శరణ్య అని దర్శన్ చెప్తూ ఉంటాడు. అయితే సరదాగా నడుచుకుంటూ వెళ్దామా అని శరణ్య అంటూ ఉంటుంది. సరే పదే అయితే వెళ్దాం అని దర్శన్ శరణ్య ఇద్దరు కూడా నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇదంతా కూడా అనన్య పైనుండి చాటుగా ఉండి వింటూ ఉంటుంది. నా పిచ్చిని ఉపయోగించుకొని వీళ్ళిద్దరిని పైకి లేపేస్తే ఎలా ఉంటుంది అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. వెంటనే దర్శన్ శరణ్య రోడ్డు మీద నడిచి వెళ్తూ ఉంటే పిచ్చిదానిలాగా కార్ డ్రైవ్ చేసుకుంటూ రోడ్డు మీద వస్తూ ఉంటుంది. దర్శన్ శరణ్యను ఒక్కసారిగా గుద్దాలని చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే దర్శన్ శరణ్యకు అలాగే అనన్య నడుపుతున్న కారుకి మధ్యలో రోహిత్ వస్తాడు. ఇక అనన్య కారుతో రోహిత్ని గుద్దేస్తుంది. రోహిత్ బైక్ మీద నుండి దొర్లుకుంటూ వెళ్ళి కింద పడిపోతాడు. ఇక రోహిత్ తల నుండి రక్తం వస్తూ ఉంటుంది. ఇక దర్శన్ శరణ్య వెనక్కి తిరిగి చూసేసరికి రోహిత్ రక్తపు మడుగులో పడిపోయి ఉంటాడు. బావగారు అని శరణ్య పరిగెత్తుకుంటూ రోహిత్ దగ్గరకు వెళ్తుంది. అన్నయ్య కళ్ళు తెరవన్నయ్య అని దర్శన్ రోహిత్ని పిలుస్తూ ఉంటాడు. ఇక మరోవైపు రోహిత్ స్పృహ లేకుండా ఉంటాడు. అనన్య యాక్సిడెంట్ చేయడంతో అనన్య టెన్షన్ పడుతూ ఉంటుంది.